హాయ్, నమస్తే అండి. నేను సత్యాని. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో మిర్చి వామ్ బజ్జీని అలాగే వెరైటీగా అరటిపండు బజ్జీల్ని చేయడం చూపిస్తున్నాను. ఈ బజ్జీలను కేవలం ఫైవ్ మినిట్స్లో టీ టైం స్నాక్స్గా చేసుకోవచ్చు. ఈ వామ్ బజ్జీలు నా ఫేవరెట్ డిష్ అండి. వారానికి కనీసం రెండు మూడు సార్లైనా తింటూ ఉంటాను. అలాగే అరటిపండు బజ్జీలను ట్రై చేయండి. టేస్ట్ వెరైటీగా చాలా బాగున్నాయి. ఎక్కువగా తమిళనాడు వాళ్ళు తింటూ ఉంటారు. సో నేను టూ టైమ్స్ ట్రై చేశాను. టేస్ట్ అయితే వెరైటీగా చాలా బాగున్నాయి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఒక పది పచ్చిమిర్చిని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇవి బజ్జీ వేసుకునే పచ్చిమిర్చి అండి. పెద్దగా కారం ఉండవు. పచ్చిమిర్చి చివర్లా సన్నగా ఉన్న భాగం దగ్గర కట్ చేసేసుకోవాలి. బజ్జీ అంతా ఒకే షేప్లో వస్తుంది. చాకుతో ఒకవైపు కట్ చేసి వీలున్నంత వరకు వాటిలోని గింజలను తీసేసుకోవాలి. అదే మనకి స్పైసీగా కావాలి అనుకుంటే గింజలను తీసుకోని అవసరం లేదు. గింజల్ని తీసేసి కొద్దిగా వామును పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వాటిలోని కూడా గింజల్ని తీసేసి వాముని పెట్టుకోవాలి. ఇలానే మిగిలిన పచ్చిమిర్చి అన్నింటినీ కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అరటిపండుతో చేసుకుందాము. ఇంట్లో ఉండే కర్పూర పళ్ళు కానీ అలాగే చక్కెరకేళి పళ్ళు కానీ ఏ అరటిపండుతోనైనా చేసుకోవచ్చు. అరటిపండు చివర్లు కట్ చేసి అరటిపండును మధ్యలోకి రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. పైన తొక్కను తీసేసి ప్లేట్లో పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరిపిండిని వేసుకోవాలి. ఇలా వరిపిండి వేయటం వలన క్రిస్పీగా వస్తాయి. అలాగే ఆయిల్ పీల్చవు. అలాగే నూనెలో బజ్జీలు వేయగానే కలర్ మారిపోకుండా బాగా వేగుతాయి. సో ఇందులో టేస్ట్కి తగినంత salt, half teaspoon baking soda, అదేనండి వంట సోడా వేసి నీళ్లు వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని బాగా కలిసేలా కలుపుకోవాలి. సో పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా కలిపిన పిండిని ఒక గ్లాసులోకి వేసుకోవాలి. స్టవ్ పై డీప్ ఫ్రైకి కావలసినంత ఆయిల్ పెట్టి ఆయిల్ మీడియం హీట్ అవనివ్వాలి. కొద్దిగా పిండిని వేసి చూడాలి. పిండి వేయగానే తేలింది అంటే మనం బజ్జీలను వేసేసుకోవచ్చు.
మిర్చిని తీసుకొని పిండిలో ముంచి ఆయిల్లో వేసుకోవాలి. బజ్జీలను మీడియం హీట్లోనే వేయించుకోవాలి. లేకపోతే లోపల మిర్చి వేగకుండానే పైన మాడిపోతాయి. అలా వేయించాము అంటే బజ్జీలు తినేటప్పుడు కారంగా ఉంటాయి. సో కాబట్టి మీడియం హీట్లోనే బజ్జీలను వేయించుకోవాలి. ఇలా ఒకవైపు అయిన తర్వాత ఇంకొక వైపు తిప్పి వేయించుకోవాలి. ఇలా మిర్చి మొత్తం వేగిన తర్వాత హీట్ని హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. అప్పుడు బజ్జీలు ఆయిల్ పీల్చుకుంటా వస్తాయి. సో హై ఫ్లేమ్లో ఫైవ్ సెకండ్స్ వేయించిన తర్వాత తీసేసుకోవాలి. మళ్ళీ హీట్ని మీడియం హీట్లో పెట్టి మిర్చి బజ్జీని వేసుకోవాలి. ఇలానే మిగిలినవి కూడా వేసి వేయించుకోవాలి. వీటిని తీసేసి ఇప్పుడు అరటిపండుతో బజ్జీలను వేసుకుందాము. అరటిపండు ముక్కలను శనగపిండిలో ముంచి ఇలానే ఆయిల్లో వేసుకోవాలి. అరటిపండు చేతిలో జారుతున్నట్లయితే ఫోర్క్ స్పూన్తో గుచ్చి బజ్జీలను వేసుకోవాలి. ఇలా అన్ని బజ్జీలను వేసి మీడియం హీట్లో వేయించుకోవాలి. ఈ అరటిపండు బజ్జీలు త్వరగానే వేగిపోతాయి. ఇలా వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఈ అరటిపండు బజ్జీలు టీ టైం స్నాక్స్లోకి స్వీట్ అండ్ హాట్గా చాలా బాగుంటాయి. సో ఇంతేనండి, కేవలం ఐదు నిమిషాల్లో బండ్ల మీద కొనుక్కొని తినే బజ్జీలను ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఈ అరటిపండు బజ్జీలను కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.